ఇక ప్రజాభవన్లో రుణమాఫీపై బ్యాంకర్స్ తోటి మంత్రి భట్టి విక్రమార్క సమావేశం ముగిసింది. సమావేశంలో రుణమాఫీపై బ్యాంకర్స్కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచనలు చేశారు. ప్రభుత్వం తరపున బ్యాంకర్లతోటి సమన్వయానికి ఆరుగురు సభ్యులతోటి కమిటీ ఏర్పాటు చేశారు. ప్రతి బ్యాంకు నుంచి రైతు రుణాలకు సంబంధించి ఒక నోడల్ ఆఫీసర్ సమన్వయం చేస్తారు. రుణమాఫీకి అర్హులైన రైతుల ఎంపిక కోసం ప్రభుత్వం ఎంతో కసరత్తు చేస్తుందని, రుణమాఫీ డబ్బు రైతుల రుణాల ఖాతాలకు చేరేలాగా చూడాలని భట్టి బ్యాంకర్లను కోరారు. ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ డబ్బులను ఇతర లోన్ అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ చేయకూడదన్నారు భట్టి. ఈ విషయంపై బ్యాంకర్లకు స్పష్టం చేశారు. ఆ నిధులు రుణమాఫీకే తప్ప ఇతర అప్పులకు దాన్ని జమ చేయొద్దని చెప్పి స్పష్టంగా చేశారు. ఏకకాలంలో ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయడం చారిత్రక విషయమని భట్టి అంటున్నారు. హైదరాబాద్ సెక్రటేరియట్ నుంచి మా ప్రతినిధి శ్రవణ్ డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్, మొత్తం రంగం సిద్ధమైపోయిందా? ఇంకెంతసేపట్లో బటన్ నొక్కి నిధుల్ని విడుదల చేయబోతున్నారు? సో ఇప్పుడు అక్కడ ప్రోగ్రాం ఎలా ఉండబోతోంది?
ఖచ్చితంగా నాలుగు గంటలైంది. నాలుగు గంటలకి సీఎం రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ సమక్షంలో ఐదు వందల రైతు వేదికలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో మాట్లాడబోతున్నారు. ఏ క్ష మరికొద్ది క్షణాల్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఉదయం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు మిన్నంటాయి. రకరకాల ప్రాంతాల వివిధ చోట్ల కూడా తెలంగాణలో ఏర్పడిన రేవంత్ సర్కారుకు మద్దతుగా తెలుపుతూ నినాదాలు చేశారు, ర్యాలీలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి ఇట్లా పాలాభిషేకాలు లాంటి కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా జరుగుతున్నాయి. ఇక ఉదయం ప్రజాభవన్లో భట్టి విక్రమార్క అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా బ్యాంకర్లతో మాట్లాడారు. వాటి కొన్ని సూచనలు చేశారు, కొన్ని కమిటీలు ఏర్పాటు చేశారు. ప్రతి బ్యాంకు నుంచి నోడల్ ఆఫీసర్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వం నుంచి ఆరుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. వారం రోజుల్లోగా రైతుల అకౌంట్లోకి వెళ్లిన డబ్బులకు సంబంధించిన పూర్తి వివరాలు ప్రభుత్వానికి అందే విధంగా నిర్ణయం ఒక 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 ఛానల్ని ఏర్పాటు చేశారు. ఇక మరికొద్ది సేపట్లో తెలంగాణ సచికాల సచివాలయం వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులతో మాట్లాడబోతున్నారు. నాలుగు గంటల నుంచి రైతుల అకౌంట్లలోకి మొత్తం ముప్పై రెండు బ్యాంకుల నుంచి రైతు రుణ రైతు రుణాలకు సంబంధించిన అకౌంట్లు ఉన్నాయి. ఆ మొత్తం కూడా ఆ దానికి సంబంధించి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను నలభై లక్షల మంది రైతులు తీసుకున్నారు. అందులో భాగంగా ఈరోజు మొదటి విడతలో లక్ష రూపాయలను ఏకకాలంలో లక్ష రూపాయలు రుణాలు తీసుకున్న ప్రతి రైతుకు వాళ్ళ అకౌంట్లలోకి, లోన్ అకౌంట్లలోకి లక్ష రూపాయలు జమ చేయబోతున్నారు. దానికి సంబంధించిన కార్యక్రమం సచివాలయం వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంచ్ చేయబోతున్నారు. ఇప్పటికే బ్యాంకులతోని పూర్తిగా సమావేశాలు ముగిశాయి, లాంఛనంగా చేశారుగా. అత్యధికంగా నల్గొండ జిల్లాకు ఎక్కువ మొత్తంలో చూసుకుంటే నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి చేరబోతున్నాయి. మొత్తం నల్గొండ జిల్లాలో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల అరవై మూడు కుటుంబాలకు చెందిన ఎనభై మూడు వేల నూట ఇరవై నాలుగు రైతులు రైతుల కుటు రైతులకు రైతులకు సంబంధించిన లోన్ అకౌంట్లోకి లోన్ అమౌంట్ వెళ్ళబోతుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ ప్రస్తుతం మనకు అందుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్న ప్రతి బ్యాంకుని, అంటే ఏదైతే ముప్పై రెండు బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అయి ఉండొచ్చు. ప్రతి ప్రాంతానికి జిల్లా జిల్లాల వైజ్గా కూడా, మండలాల వైజ్గా కూడా, గ్రామాల వైజ్గా ఉన్న పూర్తి డేటా ఇప్పటికే బ్యాంకర్ల నుంచి ప్రభుత్వం సేకరించింది. దానికి సంబంధించిన లోన్ అమౌంట్ ఆరు వేల కోట్ల రూపాయలు ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులు ఇప్పటికే రైతుల అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఏర్పాట్లు చేసిన ఈ సిచ్యువేషన్లో కూడా ఇక్కడ సచివాలయం వద్ద కూడా సంబరాల కార్యక్రమాలు మనం చూస్తున్నాము. రేవంత్ రెడ్డికి పూల పాలాభిషేకం చేసేందుకు ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. చూడొచ్చు, రేవంత్ రెడ్డి చిత్రపటాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరికొద్ది క్షణాలు ఇక్కడ ఏర్పాట్లు చేసి దాంతో పాటుగా కూడా రైతులకు ఇక్కడ ఉన్న వాళ్ళకి కూరగాయలు పంచేందుకు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయబోతున్నారు. దానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక్కసారి మనం ఇక్కడ ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. ఎలా ఉంది అంటే ఏకకాలంలో ఆరు వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలోకి విడుదల చేయడం అనేది ఒక చారిత్రక ఘట్టంగా ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు?
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్ష రూపాయల వరకు ఉంటున్నటువంటి రుణాలన్నీ కూడా ఈరోజు మాఫీ అవుతున్నటువంటి శుభ సందర్భంలో ఇది ఒక సెలబ్రేషన్ లెక్కనే రైతులు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. మీరు విజువల్స్ కూడా చూపించవచ్చు. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా రైతులే, అందరం రైతు బిడ్డలమే. అంతేకాదు వాళ్ళ పొలంలో పండినటువంటి పంటను కూడా తీసుకొని వచ్చి పంచడానికి ఈరోజు సంతోషంతో ఈరోజు రైతులు ముందుకు రావడం అనేటటువంటిది యావత్ తెలంగాణ కూడా హర్షిస్తున్నటువంటిది. ఇట్లాంటి డేరింగ్ డెసిషన్స్ గత పది సంవత్సరాలు తెలంగాణ ఏర్పాటైన తర్వాత ఎప్పుడు కూడా జరగలేదు కాబట్టి ఈరోజు దీన్ని అందరూ కూడా స్వాగతం పలకడమే కాదు, పాలాభిషేకాలతోటి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మీరు మీరు ఒక ఒక రైతుగా లక్షలోపు లక్షలోపు రుణాలను ఏకకాలంలో మాఫీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసేందుకు కొన్ని క్షణాల రైతుల లోన్ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళబోతుంది. ఒక రైతుగా మీ మీకు ఎలా అనిపిస్తుంది? దీన్ని, ఈ నిర్ణయాన్ని, ఈ కార్యక్రమాన్ని మీరు ఎలా చూస్తారు?
చాలా సంతోషం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతుల పక్షాన ఉండేవాడు. చాలా రోజుల తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము అనుకున్నాం రైతుల పక్షాన ఉంటారని. గతంలో చాలామంది అన్నారు ఈ ఎలక్షన్ అయిన తర్వాత ముఠా మేస్త్రి ముఠా మేస్త్రి అని. కాదు, ఆయన రైతుల పక్షాన ఉన్నటువంటి రైతు మేస్త్రి. ఈరోజు అందరూ చాలా సంతోషం. ఈరోజు నాకు ఎక్కడ లేనటువంటి రైతులందరూ కూడా చాలా సంతోషం ఉంది. భారతదేశంలో కూడా ఎక్కడ తీసుకున్నటువంటి సర్వోత్తమ నిర్ణయంతో చాలా సంతోషంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఏదైతే రైతు భరోసా ఉందో దాంతో కూడా రైతులు చాలా లాభపడతారు. అయితే ఈ లోన్లు అయితే ఏవైతే ఉందో బ్యాంకులలో లోన్లు ఉన్నప్పుడు ఆ లోన్లు ఉన్నప్పుడు ఎవరికి కూడా లోన్ ఇవ్వనటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఏవైతే రైతు భరోసా గతంలో ఉన్నటువంటి రైతు బంధు వచ్చినప్పుడు ఆ రైతు బంధు పట్టుకొని వీళ్ళకి ఇవ్వనటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు సంతోషంగా ఉంది. రైతు భరోసా ఏదైతుందో ఆ రైతు భరోసాతో కూడా రైతు భరోసాతో కూడా చాలా మందికి చాలా మందికి రైతులకు మంచి జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం.
ఇది పరిస్థితి. సంబరాలు మిన్నంటున్నాయి. ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సచివాలయం వద్ద రైతులు సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేయబోతున్నారు. దాంతోపాటుగా కూడా రైతులు స్వచ్ఛందంగా తమ పంటల్లో, పొలాల్లో పండిన పంటను కూడా ఇక్కడికి తీసుకొచ్చారు.
Right
ఇక్కడ ఈ రైతులు తీసుకొచ్చిన పంటల్ని కూడా ఇక్కడ పంచడానికి నిర్ణయం తీసుకున్నారు. మొత్తంగా కూడా పదకొండు పదకొండు వేల పదకొండు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క కుటుంబాలకు చెందిన పదకొండు పదకొండు వేల యాభై లక్షల రైతులకు సంబంధించిన ఆరు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కాబోతుంది.
right.
దానికి సంబంధించిన కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవబోతోంది.